Welcome to Nisha Vizag vlogs. ఈరోజు ఈరోజు మా మేడపైన చిన్న గార్డెన్ ఉందండి, మీకు చూపిస్తాను రండి. అక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయో మీరు చూద్దరు కానీ, కొంచెం చిన్న గార్డెన్ అండి, రండి చూద్దరు కానీ మీరు. ఇదిగో చూడండి, నేను వంగ మొక్కలు పెట్టానండి. వంగ విత్తనాలు వేసానండి, నేను నాటాను. అవి ఒక నాలుగు రకాల వంకాయల మొక్కలు వచ్చాయండి. అవి కోస్తూ మనం మాట్లాడదాం. చూడండి, ఇక్కడ ఎన్ని వెరైటీ అంటే వైట్ ఒక వైట్ వంగ, డబల్ కలర్ వంగ, మామూలుగా పర్పుల్ కలర్ ఉంటుంది కానీ మనం గుత్తి వంకాయలు చేసుకుంటాం, ఆ వంగ ఉందండి, గ్రీన్ ఉందండి. మొత్తం నాలుగు రకాల వంకాయలు అండి. అవి విత్తనాలు తీసుకొచ్చి నేను జల్లితే అవి మొక్కలు వచ్చాయండి. అవి చిన్న గార్డెన్ అండి మాది, మీకు చూపించాలనిపి చూపిస్తున్నానండి. చూడండి, ఎప్పుడో చిన్న విత్తనాలు కొంచెం విత్తనాలు తీసుకొచ్చి నాటామండి మేము. వాటి నుంచి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నానండి. ఏవో కొంచెం అలాగా కొంచెం స్థలం చిన్నదైనప్పటికీ అవి అక్కడ ఏమైనా కొంచెం వేయాలనిపించిందండి. అలా ఖాళీగా ఉంది కదా అని మేడపైన నేను ఈ విత్తనాలు అవి తీసుకొచ్చి జల్లానండి. కొన్ని మొక్కలు మట్టుకు నేను టెర్రస్ పైన వేసుకున్నానండి. అప్పుడప్పుడు కొంచెం కొంచెం కాయగూరలు అవి వస్తుంటాయండి. చిక్కుడుకాయలు, కాకర ఇలా పెట్టానండి. తర్వాత ఫ్రూట్స్వి అవి కూడా ఉన్నాయండి. వాటి గురించి కూడా తర్వాత మీతో మాట్లాడతాను. అవి కూడా వేసాను, చాలా వేసానండి. జామ వేసాను, సపోటా ఇవన్నీ ఉన్నాయిలేండి అవి. వాటితో పాటు ఈ వంగ మొక్కలు అవి చాలా తక్కువే ఉన్నాయండి మొక్కలు, పెద్దగా ఏమి లేవు. ఫ్లవర్స్ అవి ఫ్లవర్స్ అవి వేసామండి. అన్ని కనకాంబరం, రోజా అన్నీ కూడా పెంచుతున్నామండి మేము మేడపైన. ఈరోజు ఈరోజు అయితే నేను వంకాయలు చూపిస్తున్నానండి మీకు. కాకరకాయలు కూడా మేము కోసామండి, అవి తర్వాత మీకు చూపిస్తానులేండి. ఇంకా అవే అవే చూడండి అలా వస్తుంది. ఆ ముందుకు కూడా అక్కడక్కడ అలా పెట్టేశానండి, చిన్న చిన్న కుండీలలో అక్కడ ఎక్కడ ఖాళీ పడితే అక్కడ నేను అవి మొలకెత్తిన తర్వాత విత్తనాలు చిన్న చిన్న మొక్కలు అయిన తర్వాత అవి తీసుకెళ్ళి అక్కడక్కడ నాటానండి. నాకు ఎక్కడ వీలైతే అక్కడ అన్నిట్లో నాటానండి నేను. అక్కడ నుంచి ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. మనం ఏ దొరికితే అవి ఉంటాయి కదండి, పనికిరాని వస్తువులైనా టబ్బులైనా ఏవైనా అందులో నేను నాటేసానండి తీసుకెళ్ళి. అవన్నీ ఈరోజు నేను హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. వైట్ వంగ ఒకటి అండి, వైట్ వంగ మీకు చూపిస్తున్నాను కదండి, వైట్ వంగ అండి అది. మామూలు పర్పుల్ అండి అది. ఇది మట్టుకండి చాలా రేర్ అండి, డబుల్ వచ్చిందండి ఇది. నా పర్పుల్ అండ్ గ్రీన్ కలిపి వస్తాయండి అవి. అవి మీకు.